అన్నారు వాళ్ళు
1800, 1500 చెప్పారు.
ట్రైన్లో బుక్ చేసేటప్పుడు ఏమన్నారు?
1500 చెప్పారు రెండింటి కలిపి, రెండు వెహికల్.
ఆ తర్వాత ఇప్పుడు వచ్చాక రేట్ పెంచుతున్నారా?
1800 చెప్పారు, కలిపి 1500.
ఇప్పుడు ఓకేనా మరి?
అదే 1800కి రెండు వెహికల్.
1800కే. ఏంటంటే ఇప్పుడు ట్రైన్లో బుక్ చేసినప్పుడేమో 1500 అన్నారండి. ఇప్పుడు ఇంకా మన లగేజ్ అంతా సర్దేసిన తర్వాత అప్పుడు వాళ్ళు 1800 అంటున్నారు. ఎందుకంటే ఇంక ఇప్పుడు వెళ్ళరు, ఎటు వెళ్ళరు అనేసి. ఇట్లా కూడా ఉంటాయి మోసాలు. మీరు ట్రైన్లో బుక్ చేసుకున్నప్పుడు కనుక ఇలా చేయకండి, ట్రైన్లో బుక్ చేసుకోండి. అయినా వీళ్ళందరూ ఒకటే ఉంటారు. ఇప్పుడు వీళ్ళు వేరే, మనం వేరేది మాట్లాడటానికి కూడా ఉండదు, ఎందుకంటే అందరూ ఒకే రేట్ మీద ఉంటారు. ఫస్ట్ ఏమో 1500 అని చెప్పారు, ఇప్పుడేమో 1800 అంటున్నారు. ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎక్కడ ఉన్నాను. షిరిడి వెళ్తున్నా అండి. మర్చిపోయా, ఈ స్టేషన్ ఏంటో చెప్పలేదు కదండి, నాగర్సోల్. హాయ్ చెప్పండి అందరు. Hi,
అది యూట్యూబర్ అంటే ఎన్ని చూసుకోవాలి.
good morning.
Good morning.
నువ్వు ఎన్నిసార్లు వచ్చానా షిరిడి? 2 టైమ్స్ వచ్చావా నువ్వు? 2 టైమ్స్. అందరూ 2 టైమ్స్ వచ్చారు పిల్లలందరూ, కానీ ఆద్య ఒక్కతే 1 టైం. అవునా సాయి కూడా, నువ్వు కూడానా 1 టైం? ఫస్ట్ టైమా? ఇదే ఫస్ట్ టైం, 1 టైం కూడా కాదు, ఫస్ట్ టైం. మధ్యలో ఎండబడుతుందని క్యాప్ పెట్టావా? కొద్దిసేపు బోర్ కొట్టకుండా షిరిడి వెళ్ళేలోపు మా వాళ్ళు అంతాక్షరి ఆడుతున్నారు, మీరు కూడా కొద్దిసేపు చూడండి.
అంటే మన టీంలో మా వాడాలి కదా, మా టీం మా టీంలో మా
ఉంది ఉంది.
దానా దానా దండగడియాల దస్తిరు మస్తుగును దండిగా పిల్లో కిక్కిరి చుక్కల కిందల మూతల కన్ను పల్లెటూరు దండిగా పిల్లో లా.
ఏం నానా లవ లవ లవ.
డైలాగ్స్ లేవు.
చూడండి,
ఇదిగో ఇది అంటే అది కనిపిస్తుంది.
వాళ్ళు మనల్ని దాకా క్రాస్ చేయలేరు.
ఏమని ఈ పాట ఉంది.
బాయ్. వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు మనమే ఫాస్ట్. ఏం కాదులే, ఇప్పుడు టైం ఎంత అయింది? టైము ఇప్పుడు టైమే కదా పాప, అందుకనే అందరికి గ్యాస్ వేసేస్తున్నారు. ఎవరు నేను కాదు నేను కాదు అని అనుకోకండి. అది కాదు, అక్షయ్ అవ్వచ్చు, అది అవ్వచ్చు, రోషన్ అవ్వచ్చు, దేవర్షి అవ్వచ్చు, అందరికన్నా పెద్ద కోమలి కూడా కావచ్చు. అది వంకాయ బాంబు వేస్తుందా? లక్ష్మీ బాంబు అయినా వంకాయ బాంబు అయినా ఏ బాంబు అయినా చెప్పేయండి అమ్మా, కొంచెం విండో ఓపెన్ చేస్తాము.
అమ్మయ్య, మొత్తానికి హోటల్కి అయితే వచ్చాము. మేము ముందుగానే రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాము. మరి మాకు రూమ్స్ ఇవ్వాలంటే కొంచెం టైం పట్టింది కాబట్టి అంతలోకి ఖాళీగా ఉంటాం ఎందుకని నేనైతే వీడియో తీసుకునే పనిలో ఉన్నాను. మా వాళ్ళు ఏదో డిస్కషన్ చేస్తున్నారు.
చూడు అదే ఫేస్, అదే బాయ్. మా వాళ్ళు రూమ్ తీసుకునే లోపు మా పిల్లలు కొద్దిసేపు ఆడుకుంటారంట. జస్ట్ ఎక్సర్సైజ్ చేసేవే ఉన్నాయి, ఏం లేవు కదా నాన్న. మార్నింగ్ దిగినప్పుడు అయితే చలి ఎక్కువగా ఉంది, కానీ ఎండ బాగానే ఉందండి, ఎక్కువగానే ఉంది షిరిడీలో. ఆపండి ఆపమ్మా, అయిపోయిందా? ఏది మా రూము? సపరేటా అందరికి? ఏ రూమ్కి వచ్చినా ముందు బాత్రూమ్ చూసుకోవాలి, చాలా నీట్గా ఉంది.
Nagarsol నుండి షిరిడి దాకా మా ట్రావెలింగ్ ఎలా జరిగిందో చూసారు కదా. ఇంకా మేమందరం ఫ్రెష్ అప్ అయిన తర్వాత బాబా దగ్గరికి వెళ్తాము. నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తా. అంతవరకు బాయ్ బాయ్. అవును, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా నా ఛానల్ని? సబ్స్క్రైబ్ కనుక చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.